Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉదయగిరి కొండ. మేమైతే ఇక్కడ పెద్ద మసీద్ దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు, చూడండి ఇది. ఇప్పుడు మీరు చూసేది పెద్ద మసీదు. ఇది వచ్చేసి కోట, చూడండి. మేమైతే కొండకు వచ్చినాము సండే వీకెండ్కి. ఈ చుట్టూ మొత్తం చల్లటి వాతావరణం. మెయిన్ ఉదయగిరి కొండ ఇది. మీరు చూసేది బ్యాక్గ్రౌండ్ మొత్తము. అందరు కలిసి వనభోజనాలకు వచ్చాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Hi friends, welcome to Udayagiri jr YouTube channel. అందరు కలిసి వనభోజనాలకు వచ్చాము, చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మీరైతే మీరు లైక్ చేయండి చూసినందుకు.
నా పని కూడా ఇదే.
చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. గంగాతో రాంబాబు. Thanks for watching.